అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో పీఎం కిసాన్ 21వ విడత ప్రభుత్వం అయితే డేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి. ఎప్పుడు ఇవ్వబోతున్నారు ఏంటనేది వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి చూసాక. అలాగే నా వెనకాల కనబడుతున్న ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ కంటే తక్కువ రేట్లో నేను అమ్మడం జరిగింది. పైన వాట్సాప్ గ్రూపు, మీరు డైరెక్ట్ నాకు కాల్ కూడా చేయొచ్చు, వాట్సాప్లో కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందెళ్ళి ఒకసారి చూడండి, నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, మీ ఇంటి వద్దకు డెలివరీ చేస్తాము. దయచేసి పథకాల నిమిత్తం, స్కీమ్స్ నిమిత్తం పైన ఉన్న నెంబర్కి కాల్ చేయొద్దు, అది ఓన్లీ ప్రోడక్ట్స్ నిమిత్తమే. ఓకే, దీపావళికి కానీ లేదా దసరాకి కానీ ప్రభుత్వం అయితే మోడీ గారు ఒక గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు. ఏంటంటే పీఎం కిసాన్ 21 విడత 2000 రూపాయలు. ఇప్పటి వరకు కూడా మనకి ఏదైనా పథకం గురించి డేట్ అయితే కరెక్ట్గా అనౌన్స్ చేసేవారు కాదు. ఈసారి దసరాకి మోడీ కానుక అని చెప్పి చాలామంది అయితే వార్తాపత్రికల్లో అలాగే చాలా న్యూస్ ఛానల్ చెప్పడం జరుగుతుంది. సో దసరాకి మనకి రైతులందరికీ సంతోషింపజేసేలాగా, వ్యవసాయాలు కూడా మధ్యలోనే ఉన్నాయి కనుక వాళ్ళకి ఆర్థిక చేయూతని అందించేయడానికి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే రూల్స్ ఏమని పెట్టిందంటే ఈసారి ఖచ్చితంగా ఈకేవైసీ అయితే మాత్రమే వారికి డబ్బులు అయితే వేస్తామని తెలియజేయడం జరిగింది. చాలామంది ఈకేవైసీలు చేసుకోవట్లేదు, డబ్బులు పడతలేదు అంటున్నారు. అలాగే కొంతమంది డాక్యుమెంట్ వెరిఫికేషన్స్, అలాగే అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించి వెరిఫికేషన్స్, అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్ ఇచ్చేటువంటి డాక్యుమెంట్ ఏవైతే ఉన్నాయో ఇవి సబ్మిట్ చేయట్లేదు. సబ్మిట్ చేయకపోతే ప్రభుత్వం మీకు ఎలా డబ్బులు వస్తుంది? మీరు అసలు వ్యవసాయం చేస్తున్నారా? మీరు ఎక్కడో ఉంటారు, ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది నేను వ్యవసాయం చేసేవాడిని, నేను కూలీని, నేను రైతుని అని? సో మీరు ప్రూవ్ చేసుకోవడానికి పత్రాలు లాంటివి అనమాట. సో ఈ యొక్క 1B అడంగల్ ఏదైతే ఉందో అది దాన్ని బట్టి మనకి మీషోలో యాప్ అప్లై చేయడం జరిగింది. సో ఈ ఆధార్ కార్డుని బట్టి మీకు ఈకేవైసీ చేయడం జరుగుతుంది. మీరు రైతో కాదో, మీ పేరు మీద ఆధార్ సీడింగ్ అయిందో లేదో భూమి, దాన్ని బట్టి మీకు డీటెయిల్స్ అనేవి కూడా ఆ పీఎం కిసాన్ వెబ్సైట్లో అయితే అప్డేట్ అవ్వడం అయితే జరుగుతాయి అనమాట. ఖచ్చితంగా ల్యాండ్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్దే మీరైతే వెరిఫికేషన్ అయితే చేయించుకోండి, అప్పుడు మాత్రం మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో అక్టోబర్ 1 నుంచి 2-3 తేదీల్లో మనకి డబ్బులు అయితే పడతాయి దసరా సందర్భంగా, లేదా దాటితే ఇంకా దీపావళిలో కల్లా మనకి డబ్బులు పీఎం కిసాన్ 21 విడత పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల ప్రోడక్ట్స్ పైన వాట్సాప్ ఛానల్ ఆర్డర్ చేసుకోండి, తక్కువ రేటుగా వస్తాయి. దయచేసి కాల్స్ మాత్రం చేయొద్దు పథకాల నిమిత్తము, మిగతా ప్రొడక్ట్స్ నిమిత్తం కాల్ చేయండి. Thank you.